చలి అయితే బీభత్సంగా ఉంది, చేతులన్నీ ఫ్రీజ్ అయితే అయిపోయినాయి.
And March Past is not only the just moves and but it reflects and portrays the unity, power.
ఇక్కడ వచ్చేసి అయితే ఒక చిన్న జాతరే జరుగుతుంది.
ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అనుకుంటాను డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా మంచిగా అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నారు. తప్పకుండా ఇలాగే చూడండి ఫుల్ వీడియోని.
Hi guys, good morning. ప్రస్తుతం అయితే పొద్దున్నే ప్రకాశం స్టేడియంకి అయితే వెళ్తున్నా. చలి అయితే బీభత్సంగా ఉంది, చేతులన్నీ ఫ్రీజ్ అయితే అయిపోయినాయి. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ telugu traveller పండు రాథోడ్. అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసేమో republic day. ప్రకాశం స్టేడియంకి అయితే వెళ్తున్నా. ప్రకాశం స్టేడియంలో ఇవాళ ఫ్లాగ్ హోస్టింగ్ ఉంది కదా, ఎలా జరిగిద్ది ఏందనేది చూడడానికి అయితే వెళ్తున్నా. మీకైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం అయితే ఫ్లాగ్ హోస్టింగ్ జరిగింది మొత్తం చూపిస్తాను. చాలా మంచిగా అయితే జరుగుతుంది ప్రకాశం స్టేడియంలో ఫ్లాగ్ హోస్టింగ్. ప్లస్ ప్రతి స్కూల్స్, మన కొత్తగూడెంలో ఉన్న ప్రతి ఒక్క స్కూల్స్, ఎన్సీసీ, స్కౌట్ అన్నీ అయితే జరుగుతుంది. డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. ప్లస్ చుట్టుపక్కల వాళ్ళు చాలామంది కూడా వస్తారు ఫ్లాగ్ హోస్టింగ్ చూడడానికి. నాకు నోట్లో నుంచి మాటలు రావట్లే, చేతులు అయితే ఫుల్ ఫ్రీజ్ అయిపోయినాయి. జుట్టు ఇప్పుడే పొద్దున్నే తలస్నానం చేసి వచ్చింది కదా, బండి మీద పోతా ఉన్నా. టైం ఎగ్జాక్ట్గా 7:30 అవుతుంది. ఇంకా చుట్టూ పొగమంచు అయితే ఉంది. ప్రస్తుతం ఇక్కడ నుంచి అయితే నేను కొత్తగూడెం అయితే వెళ్తా. తెలుసు కదా మన కొత్తగూడెం ఎంత డిస్టెన్స్ వస్తుంది మన ఊరు నుంచి, దగ్గర దగ్గర ఒక 10 to 13 kilometres డిఫరెన్స్లో అయితే మనకైతే కొత్తగూడెం డిస్టెన్స్ అయితే ఉంటుంది. పొద్దున్నే నేను లెగగానే ఫ్రెండ్స్కి ఫోన్ చేసి స్నానం చేసి, ఇవాళ జనవరి 26 కాబట్టి మా ఇంట్లో ఉన్న ఫ్లాగ్ తీసేసి కొత్త ఫ్లాగ్ అయితే పెట్టాను. ఒకసారి ఆ క్లిప్ పెడతా చూడండి. మా ఇంట్లో ఉన్న జెండా అయితే తీసేసాను నేను, మా డాడీ. మా డాడీ అయితే కొత్త జెండా అయితే మా ఇంటి ముందు అయితే కట్టడం అయితే జరిగింది. ప్లస్ దేవుడి జెండా అయితే తీసేసాము. దేవుడి జెండా వచ్చేసి మంగళవారం రోజు అయితే పెడతాము, ఆంజనేయ స్వామి జెండా. ప్రస్తుతానికి అయితే వాళ్ళు జనవరి 26 కాబట్టి ఇంట్లో ఉన్న జెండా అయితే మార్చేసాము. అది పాత జెండా, గత 1.5 ఇయర్ బ్యాక్ అయితే పెట్టాము. 2023 ఆగస్టు 15 రోజేమో మా డాడీ పెట్టిండు, కొత్త ఫ్లాగ్ అయితే పెట్టాము. ఇలాగే చూస్తూ ఉండండి, మన ప్రకాశం స్టేడియంలో ఫ్లాగ్ హోస్టింగ్ ఎలా జరిగిద్దని మొత్తం అయితే చూపిస్తా. చలి మాత్రం బీభత్సంగా ఉంది, చేతులన్నీ బాగా ఫ్రీజ్ అవుతున్నాయి. ఇప్పుడు నేను మన ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యా కదా, చిన్న చిన్న పిల్లలు అయితే భలేగా అందరూ రెడీ అయ్యి వాళ్ళ వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళ republic day కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్ వేసుకు, పాపను చూసారు కదా మంచిగా డ్రెస్ వేసుకుని వెళ్తుంది. అందరు ఎవరెవరు వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తున్నారు. వెనక పాప, చిన్న పాప చాలా క్యూట్గా అయితే ఉంది. కొత్తగూడెం అయితే రీచ్ అయిపోయాము. స్టేడియం ముందు అయితే ఉన్నా. వెనక సైడ్ బ్యాక్ సైడ్ టిఫిన్ కనిపిస్తుంది కదా పోస్ట్ ఆఫీస్ దగ్గర. చేతులన్నీ అయితే ఫ్రీజ్ అయిపోయినాయి. ఇప్పుడైతే నేనైతే టిఫిన్ అయితే తీసుకున్నా. అసలు టిఫిన్ తినకపోతే కుదరదు, చేతులన్నీ ఫుల్ గుంజేస్తానే, బాగా చలి ఉంది. అందుకని వేడి వేడి టిఫిన్ అయితే తింటున్నాం. టిఫిన్ తినేసి లోపలికైతే వెళ్ళిపోదాము. ఎంట్రీ గేట్ చూపిస్తా. ఈ రోజు ఏ ఎంట్రీ గేట్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తున్నారు అనేది కూడా చూపిస్తా. కరెక్ట్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నా నేనైతే టిఫిన్ చేస్తున్నా. ఇక్కడ సిద్ధార్థ కాలేజ్ ముందు మన 1 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ప్రకాశం స్టేడియం దగ్గరికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు, స్వాగతం సుస్వాగతం. ఈ రోజు గేట్ ఓపెన్ చేసిందేమో మన చర్చి ముందు గేట్ అయితే ఓపెన్ చేశారు. ప్రతి సంవత్సరం జెండా వందనానికి అయితే ఈ గేట్ అయితే ఓపెన్ చేస్తారు.
అన్ని వెహికల్స్ అయితే పాస్ అవుతున్నాయి. మనం అయితే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోదాం. ప్రకాశం స్టేడియంకి అయితే వచ్చేసాము. మొత్తం డెకరేషన్, ఇక్కడ సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి. మేబీ కాపీరైట్స్ వస్తుంది కావచ్చు. ఇంకా క్రౌడ్ అయితే ఏమీ లేదు అంతకనము. వస్తారు చిన్న చిన్నగా అందరూ స్కూల్ పిల్లలు అయితే వస్తారు. ఇక్కడైతే ఎన్సీసీ బ్యాచ్ కావచ్చు, ఏ స్కూల్లో తెలియదు. వీళ్ళు వచ్చేసి మన వాళ్ళే. చాలా మంది అయితే వస్తారు ఫ్రెండ్స్ ఇక్కడికైతే. ప్రస్తుతానికి ఇక్కడైతే ఇలా అయితే ఉంది. లోపలికి వెళ్ళి చూపిస్తాను నేను ఫ్రెండ్స్. నేనైతే కరెక్ట్ ఎంట్రన్స్లో అయితే ఉన్నాను. ఒక్కొక్కళ్ళు స్కౌట్ వాళ్ళు, ఎన్సీసీ వాళ్ళందరూ అయితే యాడ్ అవుతున్నారు. చూడండి, స్కూల్ పిల్లలు ఉన్నారు అందరూ, చాలా మంది అయితే ఉన్నారు, అన్ని స్కూల్స్ వాళ్ళు. చిన్నపిల్లలు చూడు మంచిగా అయితే ఉన్నారు కదా. మనమైతే డైరెక్ట్ స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్టేజ్ ముందే ఉన్నాము. చుట్టూ చూపిస్తున్నాను. అటు వచ్చేసేమో విఐపి ఆఫీసర్స్ వాళ్ళ సీట్స్ అయితే ఉన్నాయి. ఇటు వచ్చేసేమో అందరూ ఎన్సీసీ స్కౌట్స్ ప్లస్ వీళ్ళు పోలీస్ యూనిఫామ్లో ఉన్నారు కదా, వీళ్ళు వచ్చేసేమో మనకి సింగరేణి సెక్యూరిటీ వాళ్ళు, వీళ్ళందరూ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఈ సైడ్ చైర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ప్లస్ ఆ సైడ్ చైర్స్ ఉన్నాయి కూర్చోడానికి. ఇదే వచ్చేసి మనకి సింగరేణి ప్రకాశం స్టేడియం అంటారు. పరేడ్ అయితే స్టార్ట్ అవుతుంది. అందరిని అయితే లైన్లో నుంచో పెడుతున్నారు. ఇంకో 5 మినిట్స్లో అయితే పరేడ్ అయితే స్టార్ట్ అవుతుంది మన గ్రౌండ్లో. పరేడ్ అయిన తర్వాత ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆఫీసర్స్ కూడా చాలా మంది అయితే వచ్చేసారు, చాలా మంది అయితే వస్తున్నారు. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 8:39 అవ్వడానికి వచ్చింది కాబట్టి ఇంకో 10 నిమిషాలు ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది. ఫస్ట్ ఎన్సీసీ అయిన తర్వాత ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది. ఎవరి వారి స్కూళ్ళల్లో వాళ్ళకి కొన్ని కొన్ని ఫ్లాగ్స్ ఉంటాయి, స్కౌట్కి ఎన్సీసీకి. ఆ కార్నర్లో కనిపిస్తుంది కదా, ఇటు ఇటు బ్లర్ అయింది, ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎన్సీసీ, ఇది వచ్చేసేమో సింగరేణి. ఇది కనిపిస్తుంది ఇదంతా సింగరేణి. వెనకేమో స్కూల్ పిల్లలు అయితే ఉన్నారు. చాలా స్కూల్స్ ఉన్నాయి కదా మన కొత్తగూడెంలో, ఆ పిల్లలు అయితే ఉన్నారు, స్కౌట్ ఎన్సీసీకి సంబంధించిన వాళ్ళు.
పుర ప్రముఖులు అందరికీ కూడా సింగరేణి యాజమాన్యం తరఫున స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. మరికొద్ది సేపట్లో ఈ క్రీడా ప్రాంగణంలో కార్యక్రమం ప్రారంభం కాబోతోంది.
ఫ్లాగ్ హోస్టింగ్ అయితే జరుగుతుంది. మన సింగరేణి జిఎం గారు అయితే స్టార్ట్ చేస్తున్నారు. కనిపిస్తుంది కదా అక్కడ దూరంగా ఇక్కడైతే ఉన్నారు.
राष्ट्रीय सलाम सलामे दो।
అధినాయక జయ హే. ముందు ఒక వెహికల్ కనిపిస్తుంది కదా, ఆ వెహికల్లో సార్ని ఎక్కించుకొని ఒక రౌండ్ అయితే చుట్టూ తిప్పుతారు. ఆ తిప్పిన తర్వాత ఎన్సీసీ స్కౌట్ అయితే స్టార్ట్ అవుతుంది.
76వ భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా.
And March Past is not only the just moves and but it reflects and portrays the unity, power, and discipline, and also the respect to our the nation. Now let us
మన గౌరవ అతిథి వారికి
Today's march was started by
తదుపరి ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పరేడ్ అయితే అయిపోయింది, ఫ్లాగ్ హోస్టింగ్ కూడా అయిపోయింది. లోపల మీటింగ్ అయితే జరుగుతుంది. నేను ఇలా బయటకు వచ్చా, మీరు ఆల్రెడీ క్లిప్స్ అన్ని చూశారు కదా. మంచిగా అయితే పరేడ్ అయితే జరిగింది, ఫ్లాగ్ హోస్టింగ్ కూడా మంచిగా అయితే జరిగింది. ఇంకా ఇక్కడ చాలా మంది అయితే ఇప్పుడే బయటకు వచ్చి మామూలుగా ఫ్రెండ్స్ పాటు మాట్లాడుకుంటున్నారు. లోపల అయితే మీటింగ్ అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి అయితే ఒక చిన్న జాతరే జరుగుతుంది. జనవరి 26 కదా, అందరు పిల్లలే ఉన్నారు. పెద్దోళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు లేరు, అందరు పిల్లలే. పిల్లల జాతర అంటారు చూసారు కదా, అలా అయితే ఉంది నా కంటికి అయితే. ఇప్పుడు అటైతే మీటింగ్ అయితే జరుగుతుంది. ఇటంతా పిల్లలు, ఐస్ క్రీమ్స్, జ్యూస్లు, ఎవరి ఎంజాయ్ మూమెంట్ వాళ్ళదే. మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మా వాళ్ళు కూడా కొంతమంది లోపల ఉన్నారు, కొంతమంది బయట ఉన్నారు. నేనైతే ఇలా అంటే ఇక్కడ ఎలా ఉంది ఏందని చూపిద్దామని చెప్పి అయితే వచ్చా ఫ్రెండ్స్. చాలా మంది అయితే ఉన్నారు. ఐస్ క్రీమ్స్, బన్స్, జ్యూస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒకసారి లోపలికి వెళ్ళి చూసి వద్దాము ఎక్కడ దాకా అయింది ఏందనేది. లోపల వచ్చేసి అయితే సన్మానం అయితే జరుగుతుంది సింగరేణి కార్మికులకి. కొత్తగూడెం వచ్చేసి సింగరేణి కదా, అందుకనే సింగరేణి కార్మికులకి లోపలంతా సన్మానం జరుగుతుంది. ఇక్కడ లోపల చూడండి, అందరు బండ్ల మీద పెద్ద ఫ్లాగ్, ఎంత పెద్ద ఫ్లాగ్ ఉంది చూడండి. ఆ బాబా అన్ని బుల్లెట్ బండ్లే, మంచిగా హవా హవా చేస్తున్నారు.
ప్రోగ్రామ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ అందరూ అయితే వెళ్ళిపోతున్నారు. నేను కూడా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకో లాస్ట్ ఎండింగ్ సాంగ్ అయితే ఒకటి ఉంది. చూసారు కదా, డాన్స్ మాత్రం సూపర్గా వచ్చింది. చాలామంది పీపుల్ చాలా మంచిగా అయితే డాన్స్ చేశారు పిల్లలు. తప్పకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. లెంత్ వీడియో వచ్చేసి ఎందుకు అయిందంటే డాన్స్ వీడియోలు చాలా మంచిగా వచ్చినాయి కాబట్టి లెంత్ వీడియో అయితే అయింది. ఆల్మోస్ట్ అందరూ అయితే వెళ్ళిపోతున్నారు. నేను కూడా బయటకు వెళ్ళిపోతున్నాను. మన బండి అయితే పార్కింగ్ చేసా. సక్సెస్ఫుల్గా అయితే అక్కడ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసుకొని నేనైతే బయటకు అయితే వచ్చేసా. కొత్తగూడెం కూడా దాటిపోయినా. మంచిగా అయితే జరిగింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను దగ్గర దగ్గర కొత్తగూడెం నుంచి ఒక 5 కిలోమీటర్స్ అయితే వచ్చేసా. ఇక్కడ ఒక వాటర్ బ్రేక్ అయితే తీసుకుంటున్నా. ఈ వీడియో లెంత్ వీడియో అయితే అవుతుంది, ఎందుకంటే డాన్స్ ప్రోగ్రామ్ మాత్రం సూపర్ అంటే సూపర్ చేశారు అందరు పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ స్టూడెంట్స్ అందరూ చాలా మంచిగా అయితే చేశారు. నేనైతే ఫుల్ ఖుష్. ఈ వీడియో మొత్తం అయితే మీరు చూసారనుకుంటా, క్లిప్స్ పెట్టిన అన్నీ నేను ఫ్రంట్ కూర్చొని అన్ని వీడియోలు అయితే తీశాను. కొంచెం లెంత్ అయితే అవుతుంది, ఎవరైతే ఫీల్ అవ్వకండి ఫ్రెండ్స్. వీడియోలు అయితే చూస్తున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లస్ కామెంట్ కూడా చేయండి, ఎలాంటి వీడియోలు కావాలి ఏందనేది. నచ్చితే కానీ తప్పకుండా నచ్చిందని చెప్పండి, నచ్చలేదంటే నచ్చలేదని చెప్పండి, కానీ ఏదో ఒకటి అయితే కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే క్లోజ్ చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.